అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట పెళ్లి మాటలు మంగళగిరి కోటలు దాటుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే జాగ్రత్త అబ్బా ఎందుకు అలా శివాలెత్తిపోతావు నేను చెప్పింది నల్ల పుసలి తెమ్మంది నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నయ్య మేడం ఎంత బ్రహ్మాండంగా మైపోతుందా బ్రహ్మాండంగా కాదే భయంతో ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు రే రే హనుమంతు ఏమిట్రా పావు రే హనుమంతు పోయిందిరా కలుతారు అమ్మయ్యా ఎంతసేపు ఆపితే ఎక్కడ కాటేస్తుందో అని భయపడి వచ్చారు నగ్గా అమ్మా ఇంకెప్పుడు పిప్పిరి పిప్పి పిప్పిరి బయట వాయిద్దరు నాన్నగారితో చెప్పొద్దు చెప్పర్లే లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగే చూడండి ఆయన ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి చచెతిని నా గిలిగిలి పిట్ట నువ్వు నాకు చక్కలిగిలి పిట్ట నా మనన నేను ఉంటే ఎట్ట అ చస్తా తౌరో చస్తా జుంపుతా జాకెట్ జుంపుతా లంగా పీకుతా సైత చిచ్ చేస్తా జీ ఏయ్ ఆడప్పులను అన్యాయం చేస్తావురా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరునో నేను అన్యాయం చేయడం ఏమో అప్పచ్చి చెప్పవే నా గురించి ఆ కుప్పచ్చి ఎవరై నువ్వు మా సరస మధ్యలో అటు వచ్చి నాలావర్ని ఉతికేస్తున్నావు అదేవిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు అర్శోక అవును అనుకోండి ఏనకి ఇదో సరదా పట్టుకోపోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని యెనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు నీ రాజమండ్రి దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించాడు డబ్బు తెచ్చావా నా బుద్ధుల మనీ ఏది ముట్టుకోని గుడి నుంచి అబ్బాటు బలవంతు ఏం చేస్తున్నావు అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపర్నమ్మ గారికేనా చెప్పాలా నా బొంద ఇలా వంద వేయి పంపితే కుదరదు ఈ సారి రెండు వేలు పంపించబడ నా అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కొన్నావు ఏం చేసావరా దూరం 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 లెక్క పెట్టుకుంటా డబ్బు తీసుకుంటా విటేనా విరిగి తల్లి పొయ్యి మీద పరగింది పిల్లి తోలేసట్టుంది తల్లి పిల్లి కోసం వెళ్ళి నా తల్లి బల్లిలా కడుచుకుందాం రా వేనా బుల్లి